ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రైతు భరోసా, ఇందిరమ్మ ఇళ్లు, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాలపై ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి దామోదర రాజనరసింహ కలెక్టరేట్లో సమీక్షా సమావేశం నిర్వహించారు. 5 జిల్లాల కలెక్టర్లు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఈ సమావేశానికి హాజరయ్యారు. పథకాల అమలుకు సంబంధించి శాసనసభ్యులు పలు కీలక సూచనలు చేశారు. ఆ వివరాలను పలువురు ఎమ్మెల్యేలు ETVతో పంచుకున్నారు. వారితో ప్రతినిధి ముఖాముఖి ఇప్పుడు చూద్దాం.
ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్నటువంటి 4 పథకాలకు సంబంధించినటువంటి రివ్యూ అనేది జరిగింది. ఇన్ఛార్జ్ మంత్రి దామోదర రాజనరసింహ రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా ఈ అంశాల మీద జిల్లాలో ఉన్నటువంటి అందరు ఎమ్మెల్యేలతో ఆయన చర్చించడం జరిగింది. అసలు రివ్యూ సమావేశంలో ఏం అంశాలు చర్చకొచ్చాయి అనేది పంచుకోవడానికి మనతో పాటు ఎమ్మెల్యేలు ఉన్నారు. సార్ చెప్పండి, ఎలాంటి చర్చ జరిగింది ఈ 4 అంశాల మీద?
ఇప్పుడు ఈ 4 అంశాలు మీరు ఏవైతే పథకాల పేర్లు చెప్పారో అవన్నీ కూడా రేపు గ్రౌండ్కి వెళ్ళి ఎట్లా ఇంప్లిమెంట్ చేయాలి, దాంట్లో వచ్చే సాధక బాధకాలు ఏంది, దాన్ని ఎట్లా ఓవర్కమ్ చేయాలి, అధికారుల పాత్ర ఏముండాలి, ప్రజాప్రతినిధులుగా ఎమ్మెల్యేలుగా మా పాత్ర ఏముండాలి అని చెప్పి కూలంకషంగా ఒక్కొక్క అంశాన్ని తీసుకొని మేము చర్చ చేయడం జరిగింది. మేమందరం వారి సూచనలు ఇచ్చాము, వాళ్ళు కూడా తగిన సూచనలు ఇచ్చారు. ఈరోజు ఒక్కటి డిసైడ్ అయింది ఏంటంటే, లబ్ధిదారులకు ఎవరికైతే మనం ఇస్తున్నామో ఖచ్చితంగా ఎలిజిబుల్ వాళ్ళు అయి ఉండాలి. పేదరికంలో మగ్గుతున్న వాళ్లకు మా ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళకు ఆసరాగా నిలబడాలి, ఫస్ట్ ప్రియారిటీ వాళ్ళకే, ఆ తర్వాత మిగతా అని చెప్పడం. అలాగే ఏదైతే బెనిఫిషరీస్ ఉంటారో ఖచ్చితంగా ప్రజాప్రతినిధులు అప్రూవ్ చేసిన తర్వాతనే అధికారులు దాన్ని క్లియర్ చేయాలనేది కూడా ఒక ఏకాభిప్రాయానికి వచ్చినాం. ఎందుకు అంటే గతంలో బెనిఫిషరీస్ ఇనెలిజిబుల్ బెనిఫిషరీస్ చాలామంది వచ్చారు, అర్హత లేని వాళ్ళకు కూడా అనేక సంక్షేమ పథకాలు వచ్చినాయి. అట్లా కాకుండా ప్రతి రూపాయి కూడా పేదవాడికి పోవాలన్న ఉద్దేశంతో మా ఎమ్మెల్యేలను కూడా స్క్రూటనైజ్ చేస్తాము, ఫీల్డ్ సర్వేలకు పోతాము. ఖచ్చితంగా ఆఖరణ ఉండే వాళ్లకు మొదటగా బెనిఫిషరీ పథకాలు అందాలని చెప్పి మా అందరి లక్ష్యం.
ప్రధానంగా ఎమ్మెల్యేల నుంచి వచ్చినటువంటి సూచనలు ఏంటి?
ఎమ్మెల్యేలు ఒకటే అంటా ఉన్నారు, మేము గ్రామ గ్రామం పోతాము, మేము వెరిఫై చేపిస్తాము, అధికారులు ఏదైతే లిస్టు తీసుకొచ్చిందో దాన్ని మళ్ళీ మేము స్క్రూటనైజ్ చేస్తాము, దాంట్లో ఇంపార్షియల్గా దాంట్లోకి వెళ్ళి సెలెక్ట్ చేసి మళ్ళీ అధికారులకు ఇస్తామని చెప్పి అందరు ఎమ్మెల్యేలు కూడా చెప్పడం జరిగింది. దానికి ఇన్ఛార్జ్ మంత్రి గారు కూడా ఒప్పుకున్నారు. గతంలో జరిగిన పొరపాట్లు జరగకుండా పేద వర్గాలకు సంక్షేమ పథకాలు మొదటి వరుసలో అందాలన్నదే మా అందరి ఎమ్మెల్యేల అభిప్రాయం.
సార్, మీరు ఎటువంటి సూచనలు చేశారు, దానికి మంత్రి గారు ఏం చెప్పారు?
ప్రజాపాలనలో ఏదైతే అప్లికేషన్స్ తీసుకున్నామో కొంతమంది పేర్లు దాంట్లో రాలేదు, లిస్ట్ కాలేదు. అవన్నీ కూడా ఇమీడియట్గా యాడ్ చేసేసి, ఎందుకంటే చాలా మంది లబ్ధిదారుల పేర్లే రాలేదు దాంట్లో. అంటే ఆ యాప్ కొత్త యాప్ కాబట్టి కొన్ని అప్డేషన్ దాంట్లో అప్లోడ్ చేయడం ఏమైనా మిస్టేక్ జరిగిందేమో అని చెప్పేసి దాన్ని ఇమీడియట్గా రెక్టిఫై చేయమని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఇమీడియట్గా దాన్ని రెక్టిఫై చేస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది.
అంటే రేషన్ కార్డులకు సంబంధించి అలాగే ఆత్మీయ భరోసాకు సంబంధించి ఎలాంటి సూచనలు వచ్చాయి?
ఏదైతే 21st నుంచి ప్రోగ్రామ్స్ పెట్టుకున్నామో మేము, ఆ ప్రోగ్రామ్ కూడా మేము కూడా అటెండ్ అవుతాం. ఏవైతే రేషన్ కార్డు ప్రజాపాలన అప్లికేషన్ తీసుకొని ఆ అప్లికేషన్ కూడా కన్సిడర్ చేస్తారు, అవి కూడా వెరిఫై చేసి ఈ గ్రామ సభలో మేము కూడా కొన్ని విలేజెస్కి అటెండ్ అయ్యి ఆ గ్రామ సభలో కూడా ఈ కరెక్ట్ ప్రాసెస్ జరుగుతుందా లేదా అని కూడా మేము వెరిఫై చేస్తాం. ఏది ఉన్నా కానీ 21st నుంచి 24th వరకు ఉన్న దాంట్లో కూడా ప్రతి డేటా మిస్ అయింది కూడా మేము డేటా తీసుకుంటాము. గ్రామస్తులకు కూడా మేము ఒకటే సూచన చేస్తాం, ఈ 4 days గ్రామ సభ ఉన్నప్పుడు ఖచ్చితంగా మీరు అటెండ్ కండి. అటెండ్ అయ్యి మీకు ఏదైతే ప్రాబ్లం మీ నేమ్ లిస్ట్లో లేకున్నా కానీ ఏది ఉన్నా కానీ మీరు ఆ రోజు చెప్పండి. ఎందుకంటే ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చిన తర్వాత ప్రయోజనం ఏముండదు, ఎందుకంటే స్కీమ్స్ ఇంప్లిమెంట్ అవుతుంటుంది, మళ్ళీ డిలే అవుతుంది. అందుకే ప్రతి ఒక్కరూ ఈ గ్రామ సభలో అటెండ్ కాండి. ఇది పార్టీస్ మన కాదు, అందరు అటెండ్ కాండి. అందరు అటెండ్ అయ్యి ఇష్యూస్, విలేజ్ ఇష్యూస్ అన్ని సాల్వ్ చేసుకోండి. మళ్ళీ తర్వాత వచ్చి ఇది కాలే అది కాలే అని చెప్తే మాత్రం మళ్ళీ లేట్ అవుతుందని చెప్పి తెలియజేస్తాం.
ముఖ్యంగా రేషన్ కార్డ్స్ విషయంలో కొంత గందరగోళం బయట నడుస్తూ ఉంది. వాస్తవంగా రేషన్ కార్డ్స్ అనేటివి డిసైడ్ చేయడం మొన్న జరిగిన క్యాస్ట్ సెన్సస్ ప్రకారము ఎవరైతే రేషన్ కార్డు మాకు లేదు అని చెప్పేసి ఎవరైతే రిపోర్ట్ చేసిరో వాళ్ళను వాళ్ళ డీటెయిల్స్ తీసుకొని ఈరోజు మన మహబూబ్నగర్ జిల్లా ఈ 3 నియోజకవర్గాల్లో దాదాపు 14,000 మందికి రేషన్ కార్డ్స్ లేవని చెప్పేసి ఒక డేటా వచ్చింది. సో వాళ్ళకు కాకుండా అదనంగా మేము మంత్రి గారిని కూడా రిక్వెస్ట్ చేయడం ఏంటంటే, అదనంగా ఇంకా ఎవరైతే లేని వాళ్ళు ఉంటారో దరఖాస్తులు పెట్టుకుని వాళ్ళకు కూడా రేషన్ కార్డ్స్ ఇవ్వాలని చెప్పేసి, రేషన్ కార్డ్స్ ఇంకా ఎలిజిబిలిటీ లేని వాళ్ళకు కూడా రేషన్ కార్డ్స్ ఇవ్వాలని చెప్పడం జరిగింది. దానికి కలెక్టర్లకు మంత్రి గారు ఆదేశించడం జరిగింది. అదేవిధంగా ప్రజాపాలనలో ఇందిరమ్మ ఇండ్ల కోసము రేషన్ కార్డ్స్ కోసం దరఖాస్తు పెట్టుకొని వాళ్ళు ఉన్నారు, వాళ్ళని కూడా కన్సిడర్ చేయాలని చెప్పేసి ఒక సజెషన్ చేస్తే మంత్రి గారు దానికి కూడా కలెక్టర్లను ఆదేశించడం జరిగింది.
దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డితో పాటు మన శ్రీహరి గారు మక్తల్ ఎమ్మెల్యే కూడా పలు సూచనలు చేయడం జరిగింది. ఏం సూచనలు చేశారు, దానికి మంత్రి గారు ఏం చెప్పారు?
స్పష్టమైన మాట చెప్పడం ఏంటంటే, మా దగ్గర 9 ముంపు గ్రామాలు ఉన్నాయి. ఆ ముంపు గ్రామాలకు సంబంధించినటువంటి ఈ హౌసింగ్స్ వీళ్ళకి ఎలిజిబుల్ అవుతుందా కాదా, అవ్వడం వల్ల ఆ రోజు అన్ని కోల్పోయిన వాళ్ళు, మరి వాళ్ళకి ఏమైనా ఎక్స్ట్రా ఇవ్వగలుగుతామా, ఎక్స్ట్రా ఇవ్వగలిగితేనే బెటర్ ఉంటుంది. ప్లస్ దాన్ని కూడా ఎలిజిబుల్ అయ్యే విధంగా చూడాలని చెప్పేసి మేము కోరడం జరిగింది. వాళ్ళు కూడా స్పష్టంగా దీని మీద హామీ కూడా ఇప్పుడు ఇచ్చారు. ఇంతకుముందు వాళ్ళు 100% దీని మీద కొంత ఒకసారి చర్చ చేసి గవర్నమెంట్ పరంగా ఏ విధంగా అయినా సరే వాళ్ళకి ఇప్పటిదాకా ఇంకా బెనిఫిట్ రాలేదా అని చెప్పి వాళ్ళే ఆశ్చర్యపోతూ ఉన్నారు. 2010లో వచ్చి రావాల్సినటువంటి బెనిఫిట్స్ ఇంకా ఇప్పుడు రాలేదని ఆశ్చర్యపోతూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడున్నటువంటి ఈ ప్రజాప్రభుత్వంలో ఖచ్చితంగా భూములు కోల్పోయి, ఇండ్లు కోల్పోయి, నిర్వాసితులయ్యి బతకడానికి బయటికి పోయే వాళ్ళందరికీ కూడా లిస్టు మా దగ్గర ఉంది. ఆ లిస్టు కూడా సార్కి ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా 100% ఈ ఇందిరమ్మ ఇళ్లలో పూర్తిగా పారదర్శకంగా 100% బెనిఫిషియర్కి మనం అందిస్తూ ఉంటే ప్రతిపక్షం వాళ్ళు కూడా ముక్కు మీద ఏలేసుకోవాలి, అరే నిజంగా ఇంత క్లారిటీగా ఇస్తున్నారు కదా అనేటువంటి విధానాన్ని ఈసారి మేము తీసుకొని ముందుకు పోతా ఉన్నాం.
4 పథకాలకు సంబంధించి అర్హులైనటువంటి వాళ్ళను గుర్తించడానికి గ్రామ సభలకు తప్పకుండా హాజరు కావాలని చెప్పేసి నిర్ణయం జరిగింది. ప్రజాప్రతినిధులు, అధికారులు కోఆర్డినేషన్తో పనిచేయాలన్న నిర్ణయం కూడా ఇక్కడ జరిగినట్టుగా ఎమ్మెల్యేలు చెప్తున్నారు. కెమెరామెన్ శ్రీనివాస్తో స్వామి కిరణ్, ETV news, Mahabubnagar.